భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కొత్తగూడెం కూరగాయల మార్కెట్ స్థలం విషయంలో సింగరేణి అధికారులు మున్సిపల్ అధికారుల మధ్య వివాదం. కూరగాయల మార్కెట్ భవన నిర్మాణం కోసం మున్సిపాలిటీ యాభై లక్షల రూపాయల నిధులతో పనులు ప్రారంభించిన నేపథ్యంలో స్థలం సింగరేణికే చెందుతుందంటూ సింగరేణి అధికారులు బోర్డు పాతటానికి రాగా అడ్డుకున్న కూరగాయల చిరు వ్యాపారులు. ఈ సందర్భంగా కూరగాయల వ్యాపారులు మాట్లాడుతూ పాత మార్కెట్ ఉన్న గత ముప్పై సంవత్సరాలుగా తాము వ్యాపారం చేసుకుంటున్నామని, స్థానిక శాసనసభ్యులు ప్రజాప్రతినిధుల సహకారంతో నూట ఇరవై మందికి కూరగాయల మార్కెట్ భవన నిర్మాణాలు పూర్తి చేశారని, మిగిలిన మరో నలభై మంది కూరగాయల వ్యాపారులకు భవన నిర్మాణం చేపట్టేందుకు స్థానిక శాసనసభ్యుల సహకారంతో యాభై లక్షల రూపాయల డిఎంఎఫ్ నిధులతో మార్కెట్ భవన నిర్మాణం పనులు చేపట్టి పనులు జరుగుతున్న నేపథ్యంలో సింగరేణి అధికారులు సెక్యూరిటీ సిబ్బంది ఈ స్థలం సింగరేణికే చెందుతుందని బోర్డు పాతటానికి ప్రయత్నం చేశారని.
సార్ మీతో ఒక రెండు నిమిషాలు ఆగండి, ఆగండి. సార్ మీతోటి ఇవాళ సాయంత్రం ఎమ్మెల్యే గారు ఊర్లోకి వస్తారు.
సైడ్ పెట్టుకో సార్ చెప్తాడు నువ్వు.
వచ్చాక మాట్లాడినాక రేపు బోర్డు పెట్టుకోండి. దయచేసి మాకు రిక్వెస్ట్.
हाँ साहब भी आ सामने आ रहे हैं।
ఆగండి ఆగండి. आज एक दिन रोक दो, कल क्या तो आज कल सुबह आए तो उन लोग को समझा के भेजा है। काम नको करो बोलते, काम नहीं करे। एक आदमी भी एक एक ఏ ఆగా?
रोक दिया साहब, काम को काम रोक दिया।
ఒక మట్టి ముద్ద కూడా తీయలేదు. మనుషులు మాత్రమే ఉంటారు. ఎవరి ఆస్తి ఎవరి ఇంటికి పట్టుకోవని గావు. ఇది సింగరేణి ప్రాపర్టీ అంటే సింగరేణి ప్రాపర్టీ. మీకు చట్టం ఏం చెప్తుందా? మా మీద కేసులు పెట్టాలంటే పోలీసులు పంపి కేసులు పెట్టండి. మీ స్టేషన్కి వెళ్ళి జైల్లో కూర్చుంటాం. జైలు పంపినా జైలు పంపండి. మేము ఇంకా అనేది ఒకటే సార్, ఇక్కడ ఈ ప్రాపర్టీలా ఇది గవర్నమెంట్ ప్రాపర్టీ అని మీరు అనుకుంటు, మీ సింగరేణి ప్రాపర్టీ అంటారు. ఇది గవర్నమెంట్ ప్రాపర్టీ అని మున్సిపాలిటీ మాకు పర్మిషన్ ఇచ్చింది. ఇక్కడ కార్మికులు బతకడం కోసం చేస్తున్నాం.
हम भी नहीं कर ले रहे।
ఏ ఠాయ్ బా, కార్మికులు బతకడం కోసం చేస్తున్నాం. మీరు మీకు హానెస్ట్ రిక్వెస్ట్ ఏంటంటే, రేపు ఉదయం ఇవాళ రాత్రి సాంబశివరావు గారు ఊర్లోకి వచ్చిన తర్వాత ఎమ్మెల్యే గారు చెప్పినాక, గౌరవ ఎమ్మెల్యే గారు చెప్పినాక, ఎమ్మెల్యే గారు మాట్లాడుతున్నారు. మాట్లాడినాక అది కాకపోతే మీ పని మీరు చేయండి, మా పని మీరు చేస్తాం.
वीडियो निकालो और अपने वाला का निकाल रहे हैं।
అంతా इसमें कुछ भी नहीं है साहब। तुम लोग का हम लोग का झगड़ा नहीं है। आपका प्रॉपर्टी का वास्ते, अपना खाने का वास्ते आप लोग सिंगरेणी के साथ काम करने वाले, हम लोग जीने के वास्ते लड़ने वाले हैं।
निकाल नहीं कौन रहे
उतना ही साहब, इसमें कुछ भी नहीं है।
पब्लिक क्या से साहब करने का
आपका आपका हम लोग का झगड़ा नहीं है इसमें। సింగరేణి కేసు పెట్టండి సార్, మా అమ్మ మేము అందరం వస్తాం. వచ్చినా తెలుసుకున్నాం. మీకు మా మధ్య పోలీసు వాళ్ళే, మీ అధికారులు మేము వినలేదు. మేము మా బాధ మేము వినలేదు సార్, మేము వినాం.
ఇప్పుడు మేము చెప్పేది మీరు ఒక మాట వినాలి కదా, వినాలి కదా, వినాలి కదా.
చెప్పండి చెప్పండి చెప్పండి. మాకు లెటర్ లేదు సార్. మేము ఆనరబుల్ ఆనరబుల్ అగా Venkanna Venkanna honourable honourable chairman honourable commissioner గారు ఉన్నారు.
స్టేట్ సీఎం గారికి పోయింది లెటర్.
కమిషనర్ వినండి సార్, కమిషనర్ గారు ఉన్నారు. మీరు అధికారే కదా, మీరు అధికారే కదా, రిక్వెస్ట్ లెటర్ పెట్టండి. మీ సింగరేణి సార్ ఉన్నా మీరు పెట్టండి సార్. మరి ఇప్పుడు ఇక్కడ గొడవ జరిగినప్పుడు మీకు మాకు గొడవ అవుతుంది సార్. మీ ఆస్తి కాదు, మా ఆస్తి కాదు. మీరు ఉద్యోగం చేస్తున్నారు, ఇక్కడ మేము కొట్లాడుతున్నాం. మేము బతకడం కోసం కొట్లాడుతున్నాం, మీరు ఉద్యోగం చేస్తున్నారు. మీరు ఉద్యోగం మీరు ఇప్పుడు సార్ మీకు మీకు సింగరేణి ఉద్యోగం ఇంకా లేకపోయి ఉంటే ఇక్కడికి వచ్చేటోళ్ళ సార్?
ये करना नको, लोग बोले आके परसों तक है ना हो जाता करके, परमिशन नहीं आया तो परसों के दिन हम लोग डालते।
पीर के दिन आप जो करते करो सब, पीर के दिन करो।
చలో ప్రశాంతంగా వెళ్ళిపోండి. చలో
లేరు. పేదలు బతుకుతా ఉంటే, పేదలు కష్టపడి వాననక ఎండనక ఎండనక వాననక బతుకు కోసం బతుకుతూ వచ్చే సింగరేణి.
సార్, పెద్ద సార్ పిలిచినప్పుడు పోవాలి కదా. జాకీర్ సాబ్ అంటే మామూలు మాట. ఆ బోర్డుకి మేము వ్యతిరేకమని చెప్పాము. ఈలోపు మా స్థానిక శాసనసభ్యులు ఎమ్మెల్యే గారు, స్థానిక కమిషనర్ గారు, ఆ మున్సిపల్ కమిషనర్ గారితో మాట్లాడి దానికి ఎట్లా ముందుకెళ్ళాలో దాన్ని చూసుకోవడం కోసం మేము ప్రయత్నం చేస్తున్నాం. వాళ్ళందరినీ అడిగాం, వాళ్ళు కూడా మాకు కోఆపరేట్ చేశారు. అధికారులు కూడా రెస్పెక్ట్ రిక్వెస్ట్ చేయడం వల్ల అధికారులు కూడా ఇక్కడ నుంచి ప్రశాంతంగా పంపించడం జరిగింది. కావున కావున ఈరోజు ఇక్కడ జరిగే ఈ ఈ ఏదైతే డెవలప్మెంట్కి సంబంధించి సింగరేణి అధికారులు కొద్దిగా అత్యుత్సాహం కూడా చూపిస్తున్నారు. దానికైతే మేము వ్యతిరేకంగా కొంత సమన్వయం చేసి ఇక్కడ నుంచి పంపించడం జరిగింది. జరిగిన సందర్భము అదే క్రమంలో ఇక్కడున్న సామాన్య జీవులు రెక్కాడితే కానీ డొక్కాడని జీవుల కోసమే మేము పోరాటం చేస్తున్నాం. ఆ పోరాటం ఫలించాలి. ఆ పోరాటం కోసం ఎంత ఎంత దూరమైనా మేము వెళ్తామని ఇక్కడున్న వర్తక వ్యాపారులు, చిరు చిరు వ్యాపారులను తీసుకొని వాళ్ళతో పాటుగా మేము ముందుకెళ్తామని, ఇక్కడ ఎట్టి పరిస్థితుల్లో భవన నిర్మాణం జరుగుద్ది, దానికి ఎంతటికైనా మేము ముందుండి పనిచేస్తాం. పార్టీగా, ఏఐటీసీగా, సిపిఐ పార్టీగా ఎమ్మెల్యే గారి ద్వారా ముందుకెళ్తామని తెలియజేస్తున్నాం.
నలభై సంవత్సరాల నుంచి పాత మార్కెట్ ఉన్న కాడ నుంచి మాకు అక్కడ నుంచి సార్ మా డెవలప్మెంట్ కోసం ఈ రైతు బజార్ కోసం అని తీసుకొచ్చి మాకు ఇక్కడ ప్రతి దానికి మాకు సార్ వచ్చి సహకరించుకుంటూ మాకు అన్ని చేసిండ్రు. దాని తర్వాత మాకు ఒక్కొక్కటి మా ఇచ్చిన మార్కెట్ కూడా మాకు కూలగొట్టిర్రు. అది కూలగొట్టించిన తర్వాత మాకు సార్ సహకరించి ఆ మార్కెట్ కట్టించారు. మొత్తం నూట ఇరవై నంబర్, మొత్తం నూట ఇరవై మంది అయితే ఆ నూట ఇరవై మందిలో అరవై మంది దగ్గర నిర్మాణం జరిగింది. ఇంకొక నలభై మంది కోసం నిర్మాణం జరుగుతూ ఉంటే అందరు వచ్చి అడ్డుకున్నారు. మున్సిపల్ మన మున్సిపల్ సింగరేణి కాలనీస్ వాళ్ళు వచ్చి బోర్డు బాగా పాతుతారని మాకు ఇబ్బంది పెడుతున్నారు సార్. అయితే ఇప్పుడు అది మా దీనికి యాభై లక్షలు మాకు శాంక్షన్ చేశారు సార్. ఎమ్మెల్యే గారు యాభై లక్షలు శాంక్షన్ చేశారు. దానివల్ల మాకు నిర్మాణం జరుగుతూ ఉంటే మాకు సింగరేణి కాలనీలో వచ్చేసి అడ్డుపడతాడు సార్.
మాకు మాది మా భవనం మాకు కట్టియాలి, మాకు మా మా మార్కెట్ మాకు కట్టియాలి. మా డిమాండ్ అది ఒకటే సార్.
ఇబ్బంది అవుతుందని ఇక్కడికి వచ్చి ఇక్కడ మాకు ఇచ్చారు సార్. గవర్నమెంట్ స్థలంలో ఇచ్చారు, మీరు బతకమనేసి. మరి అందులో నలభై మంది కుటుంబాలు సార్. ఇట్లా నీడకు ఎండకు అంటూ చస్తున్నాం సార్. చస్తుంటే గవర్నమెంట్ నుంచి మాకు యాభై లక్షలు శాంక్షన్ అయింది సార్. అయితే నిర్మాణం కూడా చేశారు సార్, మాకు ఇక్కడ శంకుస్థాపన కూడా చేశారు. అయితే వాళ్ళు మున్సిపాలిటీ వాళ్ళు వచ్చి మీరు ఎందుకమ్మా ఇట్లా ఇబ్బంది పడుతున్నారని, మీరు ఎందుకు ఇట్లా ఇబ్బంది పడుతున్నారని కట్టిస్తాము, ఐదు రోజులలో ఖాళీ చేయమన్నారు సార్ మమ్మల్ని. ఆమెను గౌరవించి సరే మాకు మంచిగా ఉంటది కదా నీడ గీడ అనేసి మేము ఆశపడి మేము ఖాళీ చేస్తే వీళ్ళు సింగరేణి వాళ్ళు వచ్చి మాకు ఇబ్బంది పెడుతున్నారు సార్, దౌర్జన్యం చేస్తున్నారు సార్.
దౌర్జన్యం
చీటికి మాటికి బోర్డు తెచ్చి బాత్తా అంటున్నారు సార్. మేము అన్నం ఏమి లేకుండా రాత్రి పగలు కావాలి కాస్తూ అన్నం తినకుండా సార్.
ఏడు రోజులు.
కాలు లేని వాళ్ళు ఉన్నారు, మొగుడు చచ్చిపోయిన వాళ్ళు ఉన్నారు, పిల్లల్ని చదివించి మళ్ళీ ఆపుకున్న వాళ్ళు ఇప్పుడు వాళ్ళకు స్కూళ్ళు కుళ్ళు అవుతాయి, వాళ్ళకి ఎక్కడికి వెళ్తే వాళ్ళు సార్ పుస్తకాలు అవన్నీ ఆ బాధలు ఉన్నాయి. కీరా ఇల్లు లేని వాళ్ళు ఉన్నాం, మీడ కిరాయిలకు ఉంటున్నాము నెల రోజులు ఇప్పుడు.
నెల బట్టి వ్యాపారం